ఆస్తిని చేజిక్కించుకుని తనను పట్టించుకోని కొడుకు తీరుకు విసిగిపోయిన ఓ తండ్రి తన వ్యవసాయ భూమిని ప్రభుత్వానికి అప్పగించిన ఘటన హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో జరిగింది. స్థానికుడైన మాజీ ఎంపీపీ గోలి శ్యాంసుందర్ రెడ్డి, వసంత దంపతులకు ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. కుమార్తె వివాహం తర్వాత తన భర్తతో అమెరికాలో సెటిల్ కాగా, కుమారుడు రంజిత్ రెడ్డి కూడా అమెరికాలో ఉద్యోగం చేసి రెండు వేల పదహారులో తిరిగి ఇండియాకు వచ్చి హనుమకొండలో స్థిరపడ్డారు. శ్యాంసుందర్ రెడ్డి భార్య వసంత రెండు వేల ఇరవై ఒకటిలో మృతి చెందగా నాటి నుంచి ఆయన ఎల్కతుర్తిలోని పాత ఇంటిలో ఒంటరిగా జీవిస్తున్నారు. ఈ క్రమంలో హనుమకొండలోని తన సొంత ఇంటిని తన పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని, అదేమని అడిగితే ఇంటి నుంచి గెంటేస్తాడని శ్యాంసుందర్ రెడ్డి వాపోయారు. అలాగే తన భార్య వసంత పేరిట ఉన్న మూడెకరాల భూమిని తన కుమారుడు విరాసత్ పట్టా చేయించుకోవడమే కాక తన కుమార్తె భూమిని ఆక్రమించుకుని సాగు చేసుకుంటున్నట్లు తెలిపారు. తనకు బుక్కెడు బువ్వ పెట్టని కుమారుడికి తన ఆస్తిని ఇవ్వనని, అందుకే తన పేరు ఉన్న ఆరు ఎకరాల భూమిలో మూడు ఎకరాలను ప్రభుత్వానికి అప్పగించారు. ఈ భూమిలో తన భార్య పేరిట స్కూల్ కట్టాలని కోరుతూ హనుమకొండ కలెక్టర్ స్నేహ శబరీష్ ఆర్డీఓలకు మూడు కోట్ల విలువ గల మూడు ఎకరాల భూమి తాలూకా వీలునామాను అందించారు. తల్లిదండ్రులను ఆదరించని ప్రతి వ్యక్తికి ఇది ఒక గుణపాఠం కావాలన్నారు.
తల్లిదండ్రులను పట్టించుకునే వాళ్ళకు, వదిలేసిన వాళ్ళకు, ఆలనా పాలనా చూడని వాళ్ళకు వాళ్ళకు ఆస్తి అనుభవించే హక్కు లేదని దానికి అది చదివి విని నేను దానికి ఆకర్షితుడనై ప్రే ప్రేరేపితమై ఈ భూమి గవర్నమెంట్కి ఇవ్వాలని నిర్ణయించుకున్న. ఇది సమాజంలో కూడా తల్లిదండ్రులు పట్టించుకునే వాళ్ళకు, పట్టించుకునే వాళ్ళకి ఇక వాళ్ళ కుమారులకు ఇది ఒక గుణపాఠం రావాలి.